ఈ దూత ఎవరు, ఈ సాతాను ఎవరంటే మొదటిగా కెరూబుగా దూతగా ఉన్న సాతాను. అయితే ఈ సాతాను లోపల దేవునికి వ్యతిరేకంగా దేవుని సింహాసనం మీద ఆశ ఆశపడి దేవుని అధికారమును నేను ఎందుకు ఉండకూడదు, ఆకాశంలో పైగా నక్షత్రములకు పైగా నా సింహాసనం నేను స్థాపించుకుంటాను, దేవుని కంటే గొప్పగా నేను ఎందుకు కాకూడదు, దేవుని కంటే నేను కొంచెమే తక్కువ దానిలో ఉన్నాను కదా, నేనెందుకు అధికారిగా ఉండకూడదు, నేను ఒక చేతి కింద దేవుని చేతి కింద ఒక పనివానిగా నేను ఎందుకు ఉండాలి, దేవుని ఆరాధించేవాడిగా నేను ఎందుకు ఉండాలి అని చెప్పేసి సాతాను లోపల అనుకుంటుంది. దేవుని ఆరాధిస్తూనే జీవితాంతం బతకాలా, మనము దూతలమై ఉండి ఇంత శక్తి సామర్థ్యం కలిగి ఉండి మనము ఈ పరలోకంలో ఇంకేమి మనం ఆశించొద్దా, సింహాసనం మీద ఆశించొద్దా, లేకపోతే దేవుడికి దేవుని కింద మన కింది స్థాయిలో మనం జీవించాలా, మనకి ఇంకా వేరే గతి లేదా అని చెప్పేసి తన చుట్టూ ఉన్న దూతలతో ఇది మోసపూరితమైన మాటలను చెప్తుంది. ఎవరు? కెరూబుగా ఉన్న సాతాను. ఎందుకు ఇట్లా మారిపోయిందంటే దేవుని సింహాసనం మీద ఆశపడింది, లోపల పాపంతో కూరుకుపోయింది అనమాట. యెషయా పద్నాలుగు పన్నెండులో తేజ నక్షత్రమా, వేకువ చుక్క, నువ్వెట్లు ఆకాశం నుండి కింద పడితివి, జలమునకు నీవు నేల మట్టుకు ఎట్లా నరకబడితివి, నేను ఆకాశమునకు ఎక్కిపోదును, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనం హెచ్చింతును, మహోన్నతునితో సమానునిగా నేను చేసుకుందును అని నీవు మనసులో అనుకుంటేవి కదా. లోపల యెహెజ్కేలు ఇరవై ఎనిమిది పదమూడులో లోపల అన్యాయం పాపం పెంచుకొని పదిహేడు వచనంలో నీ సౌందర్యము చూసుకొని నీవు గర్వించి గర్వించిన వాడవై నీ తేజను తేజస్సును చూసుకొని నీ జ్ఞానము చెరుపుకొంటివి. పరలోకంలో ప్రధాన దూతగా ఉన్నటువంటి సాతాను తను చేసిన తప్పిదం వల్ల కిందికి త్రోసివేయబడింది, పాతాళంలోకి త్రోసివేయబడింది. లేకపోతే ఇంకొక దగ్గర ఉంటుంది, ప్రకటనలో ఉంటుంది, కారు చీకటి గల అంధకారంలోకి త్రోసివేయబడ్డాను అని చెప్పేసి ప్రకటన గ్రంథంలో ఉంటుంది. అయితే ఈ చీకటికి సాతానుకి ఎక్కడ సంబంధం ఏర్పడింది అంటే పరలోకంలో ఉన్నటువంటి దూత గాఢాంధకారంలోకి తోసివేయబడినప్పుడు, ఆ చీకటి గల ఆ ప్రదేశంలో తోసివేయబడినప్పుడు చీకటితో అది సంబంధం ఏర్పరచుకుంది. హల్లెలూయా. చీకటితో సంబంధం ఏర్పరచుకుంది. నేను ఇంతకుముందు మనం ఏం మాట్లాడుకున్నాం? వెలుగును చీకటిని ఎందుకు వేరుపరిచాడు? అసలు చీకటి అనగా పాపము, పాపానికి అధిపతి సాతాను. సాతానుకు చీకటికి ఎక్కడ సంబంధం ఏర్పడిందంటే ఆ పరలోకం నుండి దేవుడు దాన్ని తోసివేసినప్పుడు, గాఢాంధకారంలో అది పడినప్పుడు, అయితే చీకటిని అది ఆధారం చేసుకొని చీకటి సంబంధమైన పాపాలను, చీకటి సంబంధమైన ఆలోచనలను ఇంకా పెంచుకుంటూ దేవుని అందు పగను పెంచుకుంటూ ఒక అపవాదిగా సాతానుగా ఈ రోజు మన మధ్యలో ఉంటుంది. తీర్పు వరకు కటిక చీకటిలో ఆయన బంధించి భద్రము చేసెను. ఎవరైతే పాపం చేస్తారో, ఎవరైతే తప్పు చేస్తారో తీర్పు వరకు వారిని ఎక్కడ ఉంచాడంట?
కటిక చీకటిలో, చెప్పండి, కటిక చీకటిలో ఆ పాపం చేసిన ప్రతి ఒక్కరిని కూడా ఆ కటిక చీకటిలో దేవుడు పెట్టాడు. తీర్పు వరకు వారు అక్కడనే ఉంటారు. వాళ్ళకు వెలుగు ఏ మాత్రము ఉండదు. అక్కడ వెలుగు ఏ మాత్రము కూడా ప్రకాశించదు. ఈ పాపము చేస్తూ పట్టబడిన వాళ్ళు, దేవునికి విరోధి విరోధంగా జీవించిన వాళ్ళు కటిక చీకటిలో ఆయన బంధించి భద్రం చేశాను. కటిక చీకటిలో పడి ఉన్నామన్నమాట. ఎవరు? పాపం చేసిన ప్రతి ఒక్కరు కూడా కటిక చీకటిలో ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళను వెలుగులోనికి నడిపించేది ఎవరు? అయితే వాళ్ళు జీవితాంతము పాపంలోనే ఉండాలా, లేకపోతే జీవితాంతం కటిక చీకటిలోనే ఉండాలా, లేకపోతే వాళ్ళకు వేరే ఆధారం లేదా, వాళ్ళని వెలుగులోనికి నడిపించే వాళ్ళు ఎవరు లేరా అని మనం ఆలోచించుకున్నట్లయితే ఆ గాఢంధకారమైన చీకటిలో నుండి వెలుగులోకి మనకి నడిపించడానికి యేసు ప్రభు ఈ భూమికి వచ్చినట్లు మనం చూస్తాం. వాక్యానుసారంగా మనం చూసినట్లయితే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఆరు నుంచి, నిజమైన వెలుగు ఉండెను, అది లోకమునకు వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచు వచ్చెను. ప్రతి మనుషుల్ని, చీకటిలో ఉన్న ప్రతి ఒక్కరిని, పాపంలో ఉన్న ప్రతి ఒక్కరిని, అంధకారంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు తన వెలుగులోనికి పిలుచుకుంటున్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను వెలుగును, మీ మీ బ్రతుకు చీకటి బ్రతుకులో ఉన్న మిమ్మల్ని వెలుగుకు నడిపించేది నేనే, నేనే వెలుగును, నా యొద్దకు రండి అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. యోహాను సువార్త పద్దె ఎనిమిది పన్నెండు వచనం.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను,
ఆ ఆ నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
నన్ను వెలిగింపబడిన వాడు చెప్పెను.
ఏందంట? యేసు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, పాపములో చీకటిలో బ్రతుకుతున్న వారికి నేను వెలుగును, నా యొద్దకు రండి అని చెప్పేసి అంటున్నాడు. ఇంకో వచనం మనం చూసినట్లయితే సువార్త పన్నెండు నలభై ఆరులో చూసినట్లయితే, నా యందు విశ్వాసం ఉంచేవాడు విశ్వాసం ఉంచు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి తిని. ఎవరైతే చీకటిలో ఉంటారో, చీకటిలో నడుస్తారో, ఎవరైతే నా విశ్వాసం ఎవరైతే ఉంచుతారో చీకటిలో నిలిచి ఉండు ఉండకుండునట్లు, చీకటిలో పడిపోయి ఉన్నారు, అంధకారంలో పడిపోయి ఉన్నారు, చీకటి బ్రతుకులో బ్రతుకుతున్నారు. అయితే చీకటిలో ఉండకుండా నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి వచ్చి తిని అని చెప్పేసి ఈ యొక్క వాక్యం మనము చూస్తున్నాం. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. నిజమే కదా? ఫస్ట్ మాట ఏమంటుడు? నేను చీకటిలో నిలిచి ఉండకుండానట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. నాలుగో వచనంలో ఏమంటుడు? ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. వెలుగు అంటే దారిని చూపే వెలుగు. చీకటిలో నడుస్తున్నట్లయితే అయితే మనకు ఒక వెలుగు కావాలి. ఆ ఆ మాట దేవుడు చెప్తున్నాడు, ఆ వెలుగును నేనే అని చెప్తున్నాడు కదా. నువ్వు చీకటిలో నడుస్తున్నావు, చీకటిలో ప్రయాణిస్తున్నావు, చీకటిలో నీ బ్రతుకుంది. చీకటి అంటే పాపము, పాపం నీలో ఉంది. నువ్వు వెలుగును గ్రహింపకున్నావు, వెలుగు నువ్వు చూడలేకపోతున్నావు. అయితే నేను నిజమైన వెలుగును, నాలో జీవం ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ మనిషివి నువ్వే, నువ్వు ఈ చీకటిలో బ్రతుకుతున్నావు కాబట్టి నేను వెలుగుగా వచ్చి ఉన్నాను. నా మార్గంలోకి రండి, నా వెంబడి నా చేయబడిన వెంబడి రండి, ఎవడైతే నా యందు విశ్వాసం ఉంచి నా యందు తిరుగు తిరుగుతాడో, నన్ను వెంబడిస్తాడో, నేను వారికి వెలుగును దయచేస్తా అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే ఇంకో వచనం మనం చూద్దాం. యోహాను సువార్త ఒకటి ఐదు.
వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. నేను వెలుగులోకి వెళ్ళాలనుకుంటున్నాను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశిస్తుంది కూడా, ఆ వెలుగు ప్రకాశిస్తుంది, కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. చీకటి అంటే ఎవరు? మనమే. చీకటి చీకటిలో మనం పడి ఉన్నాము, వెలుతులో వెలుగులోకి మనం రావాలనుకుంటున్నాము, కానీ ఆ వెలుగు ప్రకాశిస్తుంది, కానీ మనము వెలుగు వెలుగును గ్రహింపలేక పోతున్నాము. ఎందుకు గ్రహించలేదు? వెలుగు పడుతుంది, గాఢంధకారంలో చీకటి బ్రతుకుల్లో వెలుగు పడుతుంది, కానీ చీకటి దాన్ని గ్రహింపకుంది. ఎందుకు గ్రహింపకుందంటే ఈ వచనంలో మనం చూసినట్లయితే తమ క్రియలు చెడ్డవైనందున తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ఏంటంట వెలుగులోనికి రావాలని ఆశ ఉంది, చీకటిలో బ్రతకలేకపోతున్నాం, వెలుగు వస్తే బాగుండని ఆశ ఉంది, బతుకు బ్రతుకులో వెలుగుంటే బాగుండు అనిపిస్తుంది, అభివృద్ధి చెంది చెందితే బాగుండాలని అనిపిస్తుంది, అందరికన్నా గొప్పగా ఉండాలని అనిపిస్తుంది, మంచి జీవితం జీవించాలని అనిపిస్తుంది, పరిశుద్ధంగా జీవించాలని అనిపిస్తుంది. కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును కాక చీకటినే ప్రేమిస్తారు. మనుషులు వెలుగును కాకుండా చీకటిని ఎందుకు ప్రేమిస్తున్నారు? పని మీద వెళ్ళినాము, మనకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా వచ్చి ఆ దా పెళ్లికి పోదామని చెప్పేసి అడిగారు. ఏమన్నారు? పెళ్లికి వెళ్దాం దా అని చెప్పేసి అడిగారు. ఆ బట్టలు బాగాలేవు, చినిగిపోయి ఉన్నాయి, మాసిపోయి ఉన్నాయి, ఈ మాసిపోయిన బట్టలతోని పెళ్లికి వెళ్తే బాగుండదు కాబట్టి మనం వెళ్దాం కదా, సరేనా అని చెప్పేసి పెళ్లికి వెళ్ళావు. పెళ్లికి వెళ్ళిన నీవు ఏదో ఎక్కడో మూలకు భోజనం చేసి వద్దామని చెప్పేసి ఆ బలవంతం పెడితే సరే అని వెళ్ళావు. ఎక్కడో మూలకి వెళ్ళేసి మాసిపోయిన బట్టలతోని ఏం వెళ్దామని చెప్పేసి తినేసి వద్దామని చెప్పేసి నువ్వు వెళ్ళినావు. అర్థమవుతుందా? తినేసి తినేసి వద్దామని చెప్పేసి నువ్వు వెళ్ళినావు. వెళ్ళిన తర్వాత వాళ్ళు కలుస్తారు, అయ్యి ఇట్రా ఇట్రా అని పిలుస్తారు. అంటే ఇంకా పిలుస్తున్నప్పుడు అందరి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నావు. ఆఖరికి ఏమైతే ఏం చేస్తారు అంటే దా మనము పెళ్లి కొడుకుని కలిసేసి ఫోటో దిగేద్దాం అంటారు. అప్పుడు వెళ్తారా? వెళ్తారా వెళ్తారా? ఎందుకు? బట్టలు మాసిపోయినాయి కదా. అయితే తినేసి వద్దామని చెప్పి వెళ్ళిన నీవు స్టేజ్ మీదకి రమ్మంటే వెళ్ళవు. ఎందుకంటే నీ బట్టలు బాగాలేవు, చినిగిపోయి ఉన్నాయి. మనం పెళ్లికి వెళ్ళాలని ఆశ ఉంది, కానీ మన బట్టలు చినిగిపోయి ఉన్నాయి, మాసిపోయి ఉన్నాయి. కాబట్టి మనము పెళ్లిలోకి పెళ్లి కొడుకుని కలవడానికి వెళ్ళడానికి ఇష్టపడము. అర్థమైందా? ఈ వచనము తమ క్రియలు చెడ్డవైనందున, తన బ్రతుకు చెడ్డ ఉంది, తన జీవితం చెడ్డ ఉంది, పాపంలో బ్రతుకుతున్నాము, చీకటిలో బ్రతుకుతున్నాము, సాతాను సంబంధమైన క్రియలను మనం చేస్తున్నాము, కామ క్రోధ మద మత్సరములతో మనం బ్రతుకుతున్నాము. ఈ వెలుగు ప్రకాశిస్తుంది, నా కళ్ళ ముందు ఉంది, కానీ నేను ఆ వెలుగులోనికి వెళ్తే నా బ్రతుకు బాగాలేదు కాబట్టి, నేను దానికి అర్హుని కాదు కాబట్టి, నా మాసిపోయిన బట్టలు, నా చిరిగిపోయిన బట్టలు ఆ వెలుగులో కనబడతాయి కాబట్టి తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే. ఎందుకు?
మన బట్టలు ఎలా అయితే మాసిపోయాయి కాబట్టి వెలుగులోనికి వెళ్తే ఆ బట్టలకు ఉన్న మురికి, బట్టలకు ఉన్న ఆ చినుకు మనకు కనిపిస్తుంది. కాబట్టి వెలుగులోనికి వెళ్లకుండా చీకటిలోనే ఈ రోజుల్లో చాలా మంది కూడా అలాంటి స్థితిలో ఉన్నారు. లేరా చెప్పండి? మందిరానికి వచ్చినా, పాటలు పాడినా, ఏం చేసినా కూడా లోక సంబంధమైన అలవాట్లతో, లోక సంబంధమైన ఆలోచనలతో జీవిస్తూ దేవుని దగ్గరికి రావడానికి భయపడిన వాళ్ళు ఎంతో మంది ఎంతో మంది ఉన్నారు. ఇప్పటికీ చాలా మంది ఉన్నారు. వెలుగులోకి రావడానికి, వెలుగును గ్రహింపకుండడానికి కారణం ఏంది? ఎందుకంటే తమ క్రియలు, మన పాపాలు, మనం చేసే తప్పులు మనలో ఉన్నాయి కాబట్టి వెలుగు దగ్గరికి వెళ్ళకుండా, వెలుగు దగ్గరికి వెళ్తే నా నా బ్రతుకు పట్టపగలైపోతుంది, వెలుగు దగ్గరికి వెళ్తే నా పాపం పట్టపగలైపోతుంది, నేను వెలుగులోకి రాను, నాకు చీకటే బాగుంది, ఎవరికి కనబడని జీవితమే బాగుంది, ఎవరు నన్ను ఎదురు చెప్పని జీవితమే బాగుంది, ఎవరు నన్ను లెక్కలేని జీవితమే నాకు బాగుంది అని చెప్పేసి బ్రతుకుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. పూర్వము చీకటిలో బ్రతికాం, గాఢాంధకారంలో బ్రతికాం, ఒక పాపానికి లోబడుతూ, గర్వానికి, అసూయకు లోబడుతూ పాపంలోనే మనం ఉన్నాము. కానీ మనం ఇప్పుడు పూర్వం మీరు చీకటి అయి ఉన్నారు, కానీ దేవుడు మన పాపముల నిమిత్తం ప్రాయశ్చ ప్రాయశ్చిత్తంగా తన రక్తమును కార్చి దేవుడు మనకు వెలుగులోనికి నడిపించాడు. దేవుడు మన కోసం వచ్చాడు కాబట్టి పూర్వం మనం ఏదైతే ఉన్నాం చీకటి ఉన్నాం, కానీ ఇప్పుడు మనము వెలుగు సంబంధులమై ఉన్నాము. చప్పట్లు కొట్టండి అందరము. ఇప్పుడు ఏమై ఉన్నాం మనము? వెలుగు సంబంధులై ఉన్నాము, పరిశుద్ధులమై ఉన్నాము. కానీ ఆ వెలుగును గ్రహించిన వాడే వెలుగునొద్దకు వస్తాడు. వెలుగును ప్రేమించిన వాడే, పాపము చేయని వాడే, నేను నాకు ఈ జీవితం బాగాలేదు, చీకటి జీవితం బాగలేదు అని వెలుగులోనికి నాకు కావాలి, నాకు పశ్చాత్తాపం కావాలి, మారు మనసు కావాలి, నా బ్రతుకు మారాలని అనుకున్న వాడే వెలుగులోనికి వచ్చి, అయితే మనం పూర్వము చీకటి ఏంటి, ఇప్పుడు ప్రభువు నందు వెలుగై ఉన్నాము. అయితే ఇంకో మాట రెండో కొరింథీ ఆరు పద్నాలుగులో, మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగుకు చీకటితో ఏమి పొత్తు అని చెప్పేసి వాక్యం తెలివిస్తుంది. అయితే మనము వెలుగు సంబంధులము, రక్షణ పొందిన వారము, దేవుని నమ్ముకున్న వారము, పరిశుద్ధులము అయిన మనకు చీకటితో సంబంధం ఉండకూడదు. మనలో చీకటి ఉండకూడదు, మనం వెలుగుమయమై ఉన్నాము. ఇప్పుడు ఏమన్నాడు? మీరు ప్రభువు నందు వెలుగై ఉన్నారు, మనం దేవుని యందు వెలుగై ఉన్నాము. చీకటిలో, బంధకాల మధ్యలో, నిరాశ నిస్పృహ మధ్యలో, చీకటి బంధకాల మధ్యలో, పాప బ్రతుకులో, సాతాను యొక్క గుంపులో గుంపులో మనం పడి ఉన్నాము. కానీ దేవుడు మనల్ని ప్రేమించి నిత్యమైన వెలుగులోనికి మనల్ని నడిపించాడు. అయితే వెలుగు సంబంధి అయిన మనము చీకటితో స్నేహం చేయకూడదు, అవిశ్వాసులతో స్నేహం చేయకూడదు. ఈ రోజు మనము ఎవరితో స్నేహం చేస్తున్నాం, ఎవరితో తిరుగుతున్నాం, ఎవరిని మనం వెంబడిస్తున్నాం, ఎవరితో మనం ఎక్కువసేపు గడుపుతున్నాం? ఇప్పుడు అవిశ్వాసులతో జోడీగా ఉండకూడదు. పాపము చేసే వారితో, వ్యభిచారం చేసే వారితో, దొంగతనం చేసే వారితో మనము స్నేహం చేసినట్లయితే, వాళ్ళతో కలిసి ఉన్నట్లయితే, వాళ్ళతో తిరిగినట్లయితే వాళ్ళలో ఉన్న పాపపు స్వభావము కొంచెమైనా మనలోకి రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దేవుడు మనకు ముందుగానే హెచ్చరిస్తుంది ఏంటంటే, విశ్వాసి అవిశ్వాసితో జోడీగా ఉండకూడదు. వాళ్ళు లోకానుసారంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు లోకానుసారమైన ఆలోచన చేస్తారు, లోకానుసారమైన మాటలు మాట్లాడతారు, లోకానుసారమైన టీవీ కానీ, సీరియల్ కానీ, లేకపోతే అబద్ధం కానీ, దోష మాటలు కానీ, లేకపోతే గలీజ్ మాటలు కానీ మాట్లాడతారు. నువ్వు వాళ్ళతో ఉంటే వాళ్ళ స్వభావం నువ్వు నేర్చుకుంటావు. కాబట్టి వెలుగు సంబంధివైన నీవు, వెలుగులో నడుస్తున్న నీవు, దేవునిలో ఉన్న నీవు, బాప్తిసం తీసుకున్న నీవు, వెలుగు వెలుగును ప్రేమిస్తున్న నీవు చీకటితో సాంగత్యము చేయకూడదు, పాపులతో అవిశ్వాసులతో జోడిగా ఉండకూడదు. అయితే నీతికి దుర్నీతి దుర్నీతికి ఏం సాంగత్యము? నీతిమంతునికి అవి అనీతిమంతునికి ఫ్రెండ్షిప్ వద్దు. మనకు అది చీకటికి వెలుగుకి సంబంధం లేదు, సాతానుకు దేవునికి సంబంధం లేదు, వెలుగుకు చీకటికి సంబంధం లేదు. ఎందుకంటే ఆది కాండంలో దేవుడు సృష్టి సృష్టించినప్పుడే వెలుగును చీకటిని వేరుపరిచెను అని చెప్పేసి మనము చదువుకున్నాం. కాబట్టి నేను ఫస్టే చెప్పినాను, వెలుగు చీకటిని ఎందుకు వేరుపరిచాడో మనకు అర్థమైతేనే ఈ వాక్యం మీకు అర్థమవుతుంది అని చెప్పేసి నేను చెప్పిన. అవునా కదా? వెలుగు చీకటిని ఎందుకు వేరుపరిచాడు? వెలుగనగా చీకటి అనగా చీకటి అనగా పాపము. పాపానికి అధిపతి ఎవరు? పాపాన్ని నడిపిస్తుంది ఎవరు? పాపానికి అధికారిగా ఉన్నది ఎవరు? పాపానికి జనకుడు ఎవరు అంటే సాతాను. సాతాను సంబంధికి వెలుగు సంబంధి అయిన దేవుని పిల్లలకు ఫ్రెండ్షిప్ లేదు. అయితే మీరు విశ్వాసికి అవిశ్వాసికి జోడిగా ఉండకూడదు, నీతిమంతులు నీతి అనీతిమంతులతో సాంగత్యం చేయకూడదు, వెలుగుకు చీకటికి పొత్తెక్కడిది అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే లాస్ట్ మనం చూసినట్లయితే ఒకటో కొరింథీ పదిహేను ముప్పై మూడు. ముందు మాట ఏమంటాడు? మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును. నేనేం చెప్పి ఇప్పటి వరకు? చెడ్డ వారితో స్నేహం చేస్తే మనకు కూడా చెడ్డ బుద్ధులు వస్తాయి. పాపం చేసే వారితో మనము ఫ్రెండ్షిప్ చేస్తే, వాళ్ళతో జోడిగా ఉంటే, వాళ్ళని అంటుకొని తిరిగినట్లయితే మనకు కూడా పాపపు స్వభావం వస్తుందని చెప్పేసి చెప్పిన దేవుడు హెచ్చరిస్తుంది ఏంటంటే, మీరు విశ్వాసితో విశ్వాసి అవిశ్వాసితో జోడిగా ఉండకూడదు. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగు చీకటితో ఏమి పొత్తు, వెలుగు చీకటి కలవవు ఎప్పుడు కూడా. అలాగే పాపం చేసేవారు దేవుని సంబంధులు కలవకూడదు, విశ్వాసి అవి అవిశ్వాసితో జోడిగా ఉండకూడదు. ఎలా, ఎందుకు జోడిగా ఉండకూడదు అంటే, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడు ఫ్రెండ్షిప్, చెడ్డ వాళ్ళతో స్నేహం చేస్తే చెడ్డ స్వభావమే వస్తుందని చెప్పేసి అంటున్నాడు. అయితే యాకోబు నాలుగు నాలుగులో ఏమంటున్నాడంటే, వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైర్యం అని మీరు ఎరుగరా? అయితే ఈ లోకము ఈ లోకంతో స్నేహం చేసినట్లయితే దేవునితో మనము వ్యతిరేకంగా జీవించిన వారము. ఎలాగైతే సాతాను దేవునికి వ్యతిరేకంగా తన సింహాసనాన్ని, తన అధికారాన్ని చేజిక్కించుకోవాలని దేవునికి వ్యతిరేకంగా ఎలా అయితే యుద్ధమును దేవునికి వ్యతిరేకంగా వెళ్ళిందో, అలాగే ఈ లోకంతో స్నేహం చేసినటువంటి మనము దేవునికి కూడా వ్యతిరేకులము, దేవుని యొక్క పగవారము అని చెప్పేసి వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనము లోకానుసారంగా ఈ లోక స్నేహము మనం చేయకుండా దేవునితో స్నేహం చేసి దేవుని వెలుగులో మనం నడుచుకోవాలని విశ్వాస విశ్వాసంతో జోడిగా ఉండకూడదు. ఎందుకంటే మోసపోతారు. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. ఈ రోజుల్లో మనము ఎటువంటి స్నేహాన్ని కలిస్తున్నాం, ఎవరితో మనం ఉంటున్నాం, ఎవరితో తింటున్నాం, ఎవరితో తిరుగుతున్నాం, ఎవరితో మన పని పనికి వెళ్తున్నాము, ఎవరితో మనము ఎక్కువ మాట్లాడుతున్నాము, ఎవరితో మనం ఎక్కువ గడుపుతున్నాము అని మనం ఆలోచన చేసుకొని, ఒకవేళ వాళ్ళు లోక సంబంధులైతే, అవిశ్వాసులైతే, చీకటి సంబంధులైతే వాళ్ళతోని మనము ఇంకా ఉండకూడదు. ನಾವು వెలుగు సంబంధివి, దేవుని సంబంధివి కనుక చీకటి సంబంధమైన వారితో, లోక సంబంధమైన వారితో మనము జోడిగా ఉండకూడదు అని చెప్పేసి వాక్యము చెప్తుంది. అయితే కీర్తనలు ఇరవై ఏడు ఒకటో అధ్యాయంలో యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు అని చెప్పేసి వాక్యం తెలుస్తుంది. అయితే యెషయా అరవై ఒకటో ఒకటో వచనంలో నీకు వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. అలాగే యెషయా అరవై పంతొమ్మిదిలో యెహోవాయే నీకు నిత్యమైన వెలుగు.
దేవుని.
మనము లోక సంబంధ సంబంధమైన వాళ్ళతో మనం జోడిగా ఉండకుండా, అవిశ్వాసులతో జోడిగా ఉండకుండా, వాళ్ళ మాటలను మనం నేర్చుకోకుండా పరిశుద్ధులమైన వెలుగు సంబంధుల వల్లే మనం ఉండుటకు ప్రయత్నము చేయాలి. ఎందుకంటే చీకటి అనగా పాపము, పాపానికి అధిపతి, దానిని కొనసాగించేవాడు సాతాను.